Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహిళలపై నేరాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయన్న ప్రధాని మోడీ. నిర్విరామంగా కొనసాగుతున్న పెన్షన్ల పంపిణీ. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డు. అక్రమ కట్టడాలకు అనుమతులు, ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు. దేశంలో మహిళలపై నేరాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. ఆడవారిపై జరిగే దాడులపై వేగంగా విచారణ పూర్తి చేసి శిక్షలు విధించాలని ఆయన పేర్కొన్నారు. శనివారం భారత్ మండపంలో జిల్లా న్యాయ వ్యవస్థలపై జరిగిన జాతీయ సదస్సులో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో అత్యాచార నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలు చేయడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది.
मैं देश और समाज के एक और ज्वलंत विषय को आपके समक्ष उठाना चाहता हूं। आज महिलाओं के खिलाफ अत्याचार, बच्चों की सुरक्षा समाज की एक गंभीर चिंता है। देश में महिलाओं की सुरक्षा के लिए कई कठोर कानून बने हैं। 2019 में सरकार ने फास्ट ट्रैक स्पेशल कोर्ट की स्थापना की योजना बनाई थी। इसके तहत अहम गवाहों के लिए डिपोजिशन सेंटर्स का प्रावधान है। इसमें भी डिस्ट्रिक्ट मॉनिटरिंग कमेटीज की भूमिका महत्वपूर्ण हो सकती है। इस कमेटी में डिस्ट्रिक्ट जज, डीएम और एसपी भी शामिल होते हैं। क्रिमिनल जस्टिस सिस्टम के विभिन्न पहलुओं के बीच समन्वय बनाने में उनकी भूमिका अहम होती है। हमें इन कमेटियों को और अधिक सक्रिय करने की जरूरत है। महिला अत्याचार से जुड़े मामलों में जितनी तेजी से फैसले आएंगे, आधी आबादी को सुरक्षा का उतना ही बड़ा भरोसा मिलेगा।
దేశంలో మహిళలకు భద్రత కల్పించేందుకు ఇప్పటికే చాలా చట్టాలున్నాయి. 2019లో ఫాస్ట్ ట్రాక్ కోర్టు చట్టాన్ని పాస్ చేశాం. దీని కింద సాక్షులను రక్షించే కేంద్రాలను ఏర్పాటు చేశాం. జిల్లా పర్యవేక్షక బృందాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. వీటిని తదుపరి మరింత బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మహిళపై నేరాల విషయంలో వేగంగా తీర్పులు వెలువడతాయి. నేడు ఆడవారిపై జరిగే నేరాలు సమాజంలో తీవ్ర ఆందోళనకరంగా మారాయని ప్రధాని మోడీ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్విరామంగా కొనసాగుతున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. బనగానపల్లె మండలం ఇల్లూరు కొత్తపేటలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రాష్ట్రంలో ఒక్కరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమం మొదలైంది. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసి గ్రామాల్లో ఉండే రోడ్లు, డ్రైనేజీలు వంటి మౌలిక సమస్యలను గాలికి వదిలేశారన్నారు. ప్రజల వద్దకు పరిపాలన లక్ష్యంగా గ్రామాలను అభివృద్ధి పరుస్తాం. అర్హులైన ప్రతి ఒక్కరికి సూపర్ 6 సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. వైసీపీ రాక్షస పాలన ముగిసింది, ప్రజా పరిపాలన ప్రారంభమైంది అన్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సూపర్ 6 పథకాలను దశలవారీగా మొదలు పెడుతున్నాం. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని అందిస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజే ఒక రోజు ముందరగానే ఈ యొక్క పింఛన్ల పండగ మొదలయ్యింది. గతంలో ఏదైతే తెలుగుదేశం గతంలో వైఎస్ఆర్ పార్టీ వారు చేసేదానికంటే కూడా ప్రతి గ్రామంలో కూడా అర్హులైన వారికి పింఛన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆ రోజు 2000 నుంచి 3000 అని చెప్పి ఆయన 3 సంవత్సరాల తర్వాత చేస్తే మొదటి నెల నుంచే బోనస్లో 3000 రూపాయలు, అదేవిధంగా మొదటి పింఛన్ 4000 కలిపి మొత్తం 7000 ఇవ్వడం జరిగింది. రెండో నెల కూడా దిగ్విజయంగా చేశాము. ఇప్పుడు మూడో నెల కూడా సంక్షేమ పథకాల్లో మొదటి భాగమైనటువంటి పింఛన్లని కూడా ప్రతి ఇంటికి కూడా అర్హులైన వాళ్లకు ఈరోజు ఇంటి వద్దకే ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే మా సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలను కూడా ఖచ్చితంగా దశల వారీగా మొదలు పెడతా ఉన్నాము. ఎవరైతే అర్హులు ఉన్న వారికి కూడా అందరికీ కూడా సూపర్ 6 పథకాలు అందజేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా గ్రామాలలో గతంలో చాలా చోట్ల కూడా ఈ యొక్క సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ లేకపోవడంతో డ్రైనేజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయింది. గతంలో పరిపాలన పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసి పంచాయతీరాజ్ వ్యవస్థనే గాలికి వదిలేశారు. కానీ గ్రామ సమస్యలు తెలుసుకోవాలని ఊర్లో పోతే ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క ఉండేటువంటి అంతర్గత సమస్యలు, గ్రామాల్లో ఉండే సమస్యలు కూడా గాలికి వదిలేయడంతో పరిపాలనలో కానీ ప్రజలకు సమయం అవసరమైనటువంటి మౌలిక వసతులు చాలా చోట్ల కూడా గత 19 నుంచి 14 నుంచి 19 వరకు మేము వేసినట్టువే తప్ప 19 నుంచి 24 వరకు ఏ ఒక్క పని కూడా చేసిన పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో శాసనసభ్యుడి నిర్లక్ష్యం, ఒక ప్రజలు ఎన్నుకున్న తర్వాత వాళ్ళ నిర్లక్ష్యం అతను తీసుకునేటువంటిది. ఈ రోజు మేము నిలబడిన రోడ్డు కానీ చుట్టుపక్కల వేసిన రోడ్డు తప్ప ఎక్కడన్నా వేసింటే అర్రగంప గంప వేసింటారేమో కానీ మేము చేసినంత అభివృద్ధి చేయలేదు. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీకి నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకుంటానని గతంలోనే చెప్పాను. ఇప్పటికిప్పుడే ఇక్కడ మీ కాలనీ పేరు పసలాసుపత్రి దగ్గర కూడా నీళ్ల సమస్య ఉందని చెప్పడం జరిగింది. వాటిని కూడా 2 రోజుల్లో కంప్లీట్ చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చాము. మిగిలినటువంటి మౌలిక వసతులకు సంబంధించిన రోడ్లు, అదేవిధంగా ఇంకా ప్రజలకు సమస్యలు ఏదైనా ఉంటే తెలుసుకుంటున్నాము. వాటన్నిటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి ప్రజలకు సుపరిచయమైన పరిపాలన, ప్రజల వద్దకే పరిపాలన అనే విధంగా అభివృద్ధి చేసి గ్రామాలను అభివృద్ధి చేయడమే మా ఉద్దేశం. అదేవిధంగా ఎవరైతే సంక్షేమ పథకాలు కూడా అర్హులందరికీ దక్కాలి, ప్రతి అర్హుడైనటువంటి వారికి కూడా సంక్షేమ పథకాలు రేపు రాబోయే 6 దాంట్లో సూపర్ 6లో ఉండేటువంటివి కూడా ప్రతి ఒక్కరికి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, రాక్షస పాలన ముగిసిపోయింది. ప్రజా పరిపాలన ప్రజల వద్దకు ప్రజా పరిపాలన చంద్రబాబు గారి నాయకత్వంలో, గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసేందుకు సంతోషంగా ఉన్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డును ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. యాదగిరిగుట్ట బోర్డుకు టీటీడీ తరహాలో స్వయం ప్రతిపత్తి విధి విధానాలు ఉండేలా అవసరమైతే చట్టాన్ని సవరించాలన్నారు. యాదగిరిగుట్ట రాజగోపురానికి బంగారు తాపడం పనులు ప్రారంభించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి పనులు చాలా వరకు అసంపూర్తిగా ఉన్నాయని ముఖ్యమంత్రి అన్నారు. అలా ఆపలేరని, కొనసాగించక తప్పదని స్పష్టం చేశారు. యాదగిరిగుట్టలో ఇప్పటి వరకు ఏ ఏ అభివృద్ధి పనులు జరిగాయి, అసంపూర్తిగా ఉన్న వాటిపై సమగ్ర నివేదికను వారం రోజుల్లో అందించాలని సీఎం ఆదేశించారు. నగర పరిధిలోని చెరువుల్లో అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు చేపట్టారు. ఆరుగురు అధికారులపై పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. హైడ్రా ఫిర్యాదుతో సైబరాబాద్ ఆర్థిక నేర విభాగంలో కేసులు నమోదయ్యాయి. Nizampet municipal commissioner Ramakrishna, Chandapet GHMC deputy commissioner Sudham, Bachupally tahsildar Phool Singh, Medchal Malkajgiri land records assistant director Srinivas, HDMA assistant planning officer Sudheer Kumar, HDMA city planner Raj కుమార్పై కేసులు నమోదయ్యాయి. మరోవైపు నగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.